చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ప్రకటించినట్టుగా 3,000 నుంచి 6,000 pension చేశారు. ఇదిగో మీకు ఈ నెల మొదటి నెల 6,000 pension చంద్రబాబు నాయుడు గారు పంపించారు. ఎలక్షన్లో ప్రకటించినట్టుగా ఆయన వాగ్దానం చేసినట్టుగా మీకు పంపించారు 6,000 రూపాయలు. లెక్క పెట్టుకోండి, సరిపోయిన లేదు చెప్పండి, సరిపోయిన గట్టిగా చెప్పండి.
సరిపోయినాయి.
నాయుడు గారు ఎలక్షన్లో వాగ్దానం ఇచ్చినట్టు మీకు ఏప్రిల్ నుంచి 1000 పెంచిన 1000, ఈ నెల 4,000, 3 నెలలు పెంచిన 1000, 4,000, 7,000 ఈ నెల నుంచి ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్. ఆయ్.
వచ్చే నెల నుంచి 4,000 వస్తుంది మీకు.
అలాగండి అయ్యా, అలాగండి, అలాగండి అయ్యా,
మరి చంద్రబాబు గారు పంపించారు, దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా చూసుకుని లెక్క పెట్టుకో.
అలాగండి,
10 రూపాయలు కూడా తగ్గకూడదు ఏదైనా డబ్బు చేస్తాము.
అలాగండి, అలాగండి అయ్యా. ఆయన ఎలా చేశారో.
వాగ్దానం చేసినట్టుగా ఏప్రిల్ నెల నుంచి pension ఇస్తున్నారు మీకు. ఏప్రిల్, మే, జూను 1000 1000 చొప్పున, ఈ నెల 4,000, 7,000 రూపాయలు చొప్పున ఇవి 7,000 రూపాయలు జాగ్రత్తగా లెక్కెట్టుకోండి. ఇందులో 10 రూపాయలు కూడా తగ్గడానికి వీల్లేదు. 7,000 జాగ్రత్త పెట్టుకు వచ్చే నెల నుంచి మీకు 4,000 వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ప్రకటించినట్టుగా మీకు ఈ రోజు ఇంటికి పంపించారు మీ డబ్బు, మీ pension డబ్బు. అమ్మా జాగ్రత్త.